ఏమన్నాడు? అయ్యా ఇది మాకు న్యాయమే. న్యాయం ఒప్పుకుంటారు ఎవరన్నా? మేమేం తప్పు చేసాం మేము ఒప్పుకోవటానికి అంటారు. ఇది మాకైతే న్యాయమే, మమ్మల్ని శిక్షించడం న్యాయమే, కానీ నీకు ఏ శిక్ష విధి లేదే, ఈ మనుషులు ఈ ప్రజలు కేకలు వేస్తున్నారు సిలువ వేయమని అన్నాడు. కానీ లాస్ట్న ఒక పశ్చాత్తాపడి అడిగాడు. ఏమని అడిగాడు? అయ్యా నీవు నీ రాజ్యములోనికి పోయినప్పుడు నన్ను ఒక్కసారి జ్ఞాపకము చేసుకో. వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు? డైరెక్ట్గా ఆ మాట చొప్పున తగ్గించుకున్నాడు. ఇప్పుడే చెప్పాడు పాస్టర్ గారు, చెప్పారు ఏమని? ఎవరైతే తగ్గించుకొని మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తే వారి మొరని నేను ఆలకిస్తాను. మనము తగ్గింపు జీవితం కావాలి. హెచ్చించుకున్నవాడు తను తాను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. హల్లెలూయా, ప్రైజ్ the lord. అయితే ఏం చేయాలి మనము అంటే, ఈ సిలువ ధ్యానాలలో నీవు నేను వింటున్న నీవు అనేక మంది ఏం చేయాలి? కేకలు వేసేవారిగా ఉండకూడదు, కానీ ఆయన వెంబడించేవారిగా ఉండాలి. నేను ఇంకోటి చెప్పేసి ముగించేస్తాను. అపోస్తుల కార్యము ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు.
వారు కేకలు వేయుచు
ఆ, వాళ్ళు కేకలు వేయచ్చు.
తమపై బట్టలు విదుల్చుకొని తమపై బట్టలు విదిల్చుకొని
ఏమ్మా? ఆ,
ఆకాశము తట్టు
గట్టిగా గట్టి చదవండి ఒక్క మాట.
వారు కేకలు వేయుచు తమపై బట్టలు విదుల్చుకొని ఆకాశము తట్టు దుమ్మెత్తి పోయుచుండగా
వారు కేకలు వేయచ్చు, ఆ, ఆకాశం వైపు దుమ్మెత్తి పోయిచుండగా
వారు అతనికి విరోధముగా
వారు అతనికి విరోధముగా కేకలు వేసిన
ఇలాగు కేకలు వేసిన హేతువేమో తెలుసుకొనుటకై సహ సహస్ర సహస్రాధిపతి
ఆ, ఆ, రహస్యాన్ని బట్టి. ఆ, చాలు చాలు.
సహస్రాధిపతి.
ఇక్కడ ఏం చేస్తున్నారంట? కేకలు వేయడానికి వేశారు, మళ్ళీ ఏం చేస్తున్నారు? దుమ్మెత్తి పోస్తున్నారు.
ఇరవై మూడు ఏడు
మనం ఎప్పుడు ఎత్తి పోస్తాము దుమ్ము? ఏమ్మా ఎప్పుడు ఎత్తి పోస్తాము? పక్కింటి వాళ్ళు లేకపోతే ఎదురింటి వారు పడితే ఏం లేదు, మామూలు ఊరుకోరు. అంటే ఆ దుమ్ము ఎత్తిపోయకూడదు.
మూడు.
ఏం చేయాలి? ఆయన నీతిమంతుడు, యథార్థవంతుడు. ఆ దుమ్ములు మన దగ్గర ఉండకూడదు. మనం రక్షించబడిన నీవు ఎలాగుండాలి? తగ్గించుకొని ఉండాలి. నువ్వు ఎప్పుడైతే రక్షణలోనికి వచ్చావో, బాప్తీసం తీసుకున్నావో, బల్లాలో చేయి వేస్తున్నావో, ఈ దుమ్మెత్తే పోయేది మనం నోటి గుండా రానే రాకూడదు. వాటిని తగ్గించాలి. ఎక్కడికి ఎక్కడికి ఒక్కొక్క మాట మాట్లాడితే ఆయన మనం పాట పాడతాం ఏమని? ఏమా చూస్తున్నాడమ్మా, ఆయన చూస్తున్నాడు, నువ్వు చేసే పనులన్నీ చూస్తున్నాడు. ఆయన చూడకుండా ఏమీ లేదు. ప్రతి వారిని పరీక్ష పెట్టి నన్నైనా నిన్నైనా ఎక్కడున్న దైవ సాకులైనా పెద్దలైనా స్త్రీల పురుషులు యవనస్తులైనా అందరినీ చూస్తా ఉన్నాడు. ఆయన చూడండి ఉండట్లా.
అయితే ఏం చేయాలి మనము? ఆయన వెంబడించే వారిగా ఉండాలి, ఆయన సేవించే వారిగా ఉండాలి. ఆయన కృపలో మనం ముందుకు వెళ్తే దేవుడు ఏం చేస్తాడు? మనల్ని ముందుకు తీసుకువెళ్తాడు. కానీ చాలా తీసుకొచ్చాను నేను, కనీసం ఒక పావు ఒక అరగంట కానీ చాలు. దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆయన కృపలో ఏం చేయాలి మనము? ముందుకు వెళ్ళాలి, వెంబడించే వారిగా ఉండాలి, సేవించే వారిగా ఉండాలి. ఎప్పుడైతే ఉంటామో ఆయన కృపలో మనం ముందుకు వెళతాము. ఆయన ఏంటంట, సిలువలో, సిలువ లేనిదే విలువ లేదు. సిలువ ఉండాలి. విలువ మనం పొందాలంటే నువ్వు సిలువని వెంబడించాలి, సిలువను మోసుకొని, మోసుకొని అంటే ఆయన మోస సిలువని కాదు, ఆయన వెంబడిస్తే నీవు ఆయన సిలువను ఎత్తుకున్నట్టే. సిలువలో బలి అయినా దేవుని గొర్రె పిల్ల విలువైన నీ ప్రేమ వివరించు శ్రీ యేసు. ఎవరిని ఎవరిని వెంబడించాలి? యేసయ్యను వెంబడించాలి. దేవుడి మాటలు దీవించి మనందరి ఇంటిలో ఉంచును గాక. చిన్న ప్రార్థన. ప్రేమ స్వరూపి రక్షకుడు నా తండ్రి, నా ప్రభు, నా దేవా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రి వేళ అల్పుడనైన నేను, దీనుడనైన నేను కొద్ది నిమిషాలు మీరు మాట్లాడే అవకాశాన్ని, సమయాన్ని ఇచ్చిన దేవా నీకు స్తోత్రాలు. ఇక్కడ చేరిన స్త్రీలను, పురుషులను, దైవ సేవకులను, వారి కుటుంబాలను, పరిచర్యలు దీవించండి. ఈ రీతిగా మేము కొనసాగి వెళుతుండగా అయ్యా, నిన్ను వెంబడించే వారిగా, నిన్ను సేవించే వారిగా, నిన్ను ఆరాధన చేసుకునే వారిగా, నీతో ఉండి మాట్లాడేవారిగా ప్రతి బిడ్డను మీరు లేవనెత్తి దీవించి కనికరించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.